మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారి రవాణా శాఖ ఆర్టీసీ 1,05,00,000 మంది ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయడంతో తెలంగాణ ప్రభుత్వం 3,541 కోట్ల రూపాయలు ఆర్టీసీకి చెల్లించింది. ఈరోజు నష్టాల ఊబిలో కూరుకుపోయిన ఆర్టీసీ లాభాల బాటలో పడ్డది.
సాధారణ ప్రయాణికుల పాసులపై కూడా ఆర్టీసీ భారాన్ని మోపింది. ఆర్డినరీ బస్ పాస్ నెలకు 1150 రూపాయలు ఉండగా దానిని 1400 రూపాయలకు పెంచింది. అలాగే మెట్రో ఎక్స్ప్రెస్ బస్ పాస్ ధర ప్రస్తుతం 1300 రూపాయలు ఉండగా ఆ ధరను 1600 రూపాయలకు పెంచింది. అంటే 23% ఒకేసారి పెంచినట్లయింది. ఇక మెట్రో డీలక్స్ పాస్ 1450 ఉండగా ఆ ధరను 1800 రూపాయలకు పెంచింది. అలాగే green metro AC bus pass ధర 1800 ఉండగా 2200 రూపాయల వరకు పెంచేశారు. దీనిని జీఎస్టీ అదనం. ఎన్జీఓలకు సంబంధించిన బస్ పాస్ ధరలు కూడా భారీగా పెంచింది ఆర్టీసీ. ప్రస్తుతం ఎన్జీఓ ఆర్డినరీ బస్ పాస్ 400 రూపాయలు ఉండగా 600 రూపాయలకు పెంచేశారు. మెట్రో ఎక్స్ప్రెస్ 550 రూపాయలు ఉండగా 800 రూపాయలు చేశారు. మెట్రో డీలక్స్ 700 రూపాయలు ఉండగా దాన్ని తాజాగా 1000 రూపాయలకు పెంచారు. ఎంఎంటీఎస్ ఆర్టీసీ కాంబీ టికెట్ ధర 1350 ఉండగా 1650 రూపాయలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. కొత్త బస్ పాస్ ధరలు సోమవారం నుంచి అమల్లోకి వస్తాయని టీజీఎస్ ఆర్టీసీ స్పష్టం చేసింది. ఇక ఇప్పటికే మెట్రో ఛార్జీలు పెరగడంతో ఆర్టీసీని నమ్ముకుంటే ఇప్పుడు ఆర్టీసీ బస్ పాస్ ఛార్జీలు పెరగటం సామాన్య ప్రయాణికుడికి అదనపు భారంగా మారబోతోంది. బస్ పాస్ ఛార్జీలను పెంచింది తెలంగాణ ఆర్టీసీ. పెంచిన కొత్త బస్సు పాస్ ధరలు నేటి నుంచి అమల్లోకి వచ్చాయి. ఒక్కో బస్ పాస్ పైన 20% పైగా ధరలు పెంచారు. ఈ ధరల పెంపు ప్రభావం సామాన్య ప్రజలతో పాటు విద్యార్థులపై కూడా పడనుంది. ధరల పెంపుపై ప్రయాణికుల నుంచి విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి.